Ramoji group సంస్థల చైర్మన్ రామోజీరావు అంత్యక్రియలు కాసేపట్లో జరగబోతున్నాయి. అంత్యక్రియల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నిన్న ఇప్పటికే రామోజీ పార్థివ దేహాన్ని కేంద్ర కార్యాలయం నుండి రామోజీ ఫిల్మ్ సిటీలో ఆయన నివాసానికి తరలించారు. కాసేపట్లో రామోజీరావు అంతిమయాత్ర ప్రారంభం కానుంది. ఫిల్మ్ సిటీలో సుమారుగా మూడు కిలోమీటర్ల మేర అంతిమయాత్ర జరగనుంది. నివాసం నుండి రామోజీ ఫిల్మ్ సిటీలో స్మృతివనం వరకు అంతిమయాత్ర సాగనుంది. స్మృతివనంలో రామోజీరావు అంత్యక్రియలు పూర్తి చేయబోతున్నారు. రామోజీ అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. సిడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ నుండే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఏర్పాట్లు పర్యవేక్షించాల్సిందిగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్, సైబరాబాద్ కమిషనర్కు సీఎస్ ద్వారా రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. దీంతో అధికారులు ఆ మేరకు ఏర్పాట్లు చేశారు. రామోజీరావు భౌతిక కాయానికి అంత్యక్రియలు జరిగే స్మృతివనం ప్రాంతానికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. రామోజీరావు బతికున్న సమయంలోనే ఫిల్మ్ సిటీలో స్మృతివనాన్ని నిర్మించుకున్నారు. తాను చనిపోతే తన అంత్యక్రియలు ఇక్కడే చేయాలంటూ ముందుగానే చెప్పారని రామోజీ సన్నిహితులు అంటున్నారు. రామోజీ కోరిక మేరకు స్మృతివనం వద్ద అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు జరిగాయి. తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. ఇవాళ జరిగే అంత్యక్రియలకు తెలుగు సినీ రాజకీయ ప్రముఖులతో పాటు ఆయన సన్నిహితులు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి సునీల్. సునీల్, ఏ సమయానికి అంతిమయాత్ర మొదలవుతుంది? అంత్యక్రియలు ఏ సమయానికి పూర్తవుతాయి సునీల్?
ఎస్, కృషి పట్టుదల ఉంటే ఎంత పనైనా సాధించగలమని ప్రధాన నిదర్శనంగా ఉన్నటువంటి రామోజీరావు నిన్న ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో అస్తమించాడు. ఇక ప్రస్తుతం ఒక సామాన్య వ్యక్తిగా తను ప్రస్తావన కొనసాగించి ఒక మహాశక్తిగా నిలిచినటువంటి రామోజీరావు ఇక లేరనే వార్త కూడా ఎవరు కూడా దేశవ్యాప్తంగా కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న అతను చనిపోయిన తర్వాత చాలా మంది రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయం అంటే తన ఈనాడు ప్రధాన కార్యాలయానికి తన భౌతికాయాన్ని తీసుకురావడం జరిగింది. తాను చాలా మంది మంత్రులు, అదేవిధంగా పలువురు ఎమ్మెల్యేలు, పలువురు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, కేంద్ర మంత్రులు అటు నిర్మలా సీతారామన్ కావచ్చు, చాలా మంది సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు అందరూ వచ్చి ఘనంగా ఆ భౌతికాయానికి నివాళులర్పించినటువంటి పరిస్థితి. ఇక మనం చూడవచ్చు ప్రస్తుతం అయితే స్మృతివనం అంటే మనం అంటే వన్ ఇయర్ బ్యాకే తను చనిపోతే తన అంతిమయాత్ర అంత్యక్రియలు మొత్తం కూడా ఇక్కడే నిర్వహించాలంటూ కూడా తన కుటుంబ సభ్యులకు రామోజీరావు ముందస్తుగానే స్మృతివనాన్ని అంటే రామోజీ ఫిలిం సిటీ నుంచి దాదాపు నాలుగు కిలోమీటర్లు ఈ స్మృతివనం ఉంటుంది. ఫిలిం సిటీలోనే ఎం సిటీ అనే ఒక ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలోనే తను ముందస్తుగానే అంటే నేను ఒకవేళ చనిపోతే నా యొక్క స్మారక చిహ్నం ఇక్కడ ఉండాలి అంటూ కూడా ముందస్తుగానే దాదాపు రెండున్నర ఎకరాల సమీపంలో ఏర్పాటు చేసుకున్నటువంటి స్మృతి వనంలో మనం చూడొచ్చు విజువల్స్ టెన్ టీవీ స్క్రీన్ మీద. ఈ స్మృతి వనంలోనే మరికాసేపులోనే రామోజీరావు అటు ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు అంతిమ అంత్యక్రియలు కూడా జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు నిర్వహించాలని ఇప్పటికే అటు ఆదేశాలు జారీ చేసింది, నిర్ణయించింది. కాబట్టి అందుకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతము ఢిల్లీలో సిడబ్ల్యూసి సమావేశంలో ఉన్న నేపథ్యంలో అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి కాసేపట్లోనే అధికార లాంఛనాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతో రామోజీరావు ఈనాడు సంస్థల గ్రూప్ అధినేత రామోజీరావు అంత్యక్రియలు ఘనంగా నిర్వహించే అవకాశం ఉంది. అందుకు సంబంధించి పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. స్మృతివనాన్ని ఇప్పటికే పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. మనం చూడొచ్చు విజువల్స్ లో అడిషనల్ డీసీపీతో పాటు డీసీపీ ఎల్బీనగర్ డీసీపీ ప్రవీణ్ కుమార్ వీరందరూ కూడా భద్రతని పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే అంతిమ అంత్యక్రియలకు చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు రాజకీయ ప్రముఖులు, మరోవైపు చాలా మంది మంత్రులు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అయితే నిన్న రాత్రి పన్నెండు గంటల సమయంలో అమెరికా నుంచి తన మనవడు హైదరాబాద్కు రావడం జరిగింది. అయితే నిన్న అంత్యక్రియలు ఎందుకు నిర్వహించలేదు? తన మనవడు లేని కారణంగానే అంత్యక్రియలు నిర్వహించలేదు. నిన్న రాత్రి పన్నెండు గంటల సమయంలో తన మనవడు హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఈరోజు తెల్లవారుజామున అతనికి ఇష్టమైన ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో రామోజీ ఫిలిం సిటీలో అతను పొద్దున ఉదయం పూట వాకింగ్ చేసే ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో ఈ రోజు ఉదయం ఈనాడు ప్రధాన కార్యాలయం నుంచి తన భౌతిక కాయాన్ని తన నివాసానికి తరలించే ముందు కొన్ని ప్లేసెస్ ని ఆ భౌతిక గాయంతో తిప్పడం జరిగింది. ఎందుకంటే రామోజీరావుకి కొన్ని ప్లేసెస్ రామోజీ ఫిలిం సిటీలో కొన్ని ప్లేసెస్ ఇష్టమైనటువంటి ప్లేసెస్ ఉన్నాయి. ఆ ప్లేసెస్ లో ఆ ప్లేసెస్ దగ్గర కొద్దిసేపు ఆ భౌతిక గాయాన్ని ఉంచి ఆ తర్వాత ఎక్కడెక్కడ అతనికి ఇష్టమైన ప్లేసు పొద్దున్న అంటే ఉదయం పూట ఎక్కడెక్కడ వాకింగ్ చేస్తాడు, ఎక్కడెక్కడ కూర్చుంటాడు, ఆ ప్లేసెస్ అన్ని కూడా తిప్పిన తర్వాత ఈరోజు తెల్లవారుజామున అంటే ఐదు గంటల ప్రాంతంలో తన భౌతిక గాయాన్ని తన నివాసానికి అంటే రామోజీ ఫిలిం సిటీలోనే తన నివాసం ఉంది కాబట్టి ఆ నివాసానికి ప్రస్తుతం అయితే భౌతిక గాయాన్ని తరలించారు. ఇక మరి కాసేపులోనే అంతిమయాత్ర ఆ నివాసం నుంచి మళ్ళీ ఈనాడు ఈటీవీ సంస్థ సంబంధించిన కార్యాలయానికి తీసుకువచ్చి ఆ ఉద్యోగుల మధ్య ఘనంగా నివాళులర్పించిన తర్వాత ఆ యొక్క అంతిమ యాత్ర ఘనంగా ఇక్కడి వరకు అంటే స్మృతి వనం వరకు ఘనంగా నిర్వహించే అవకాశం ఉంది. అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు వచ్చేటటువంటి సందర్శకులకు అంటే ఎవరైనా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారిని కూడా అన్ని అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ అధికారులు చేశారు. ఇంకా పోలీసులు కూడా అందుకు సంబంధించి అనుగుణంగానే పోలీసులు కూడా భద్రతను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం స్మృతి వనం దగ్గర పోలీసులు తమ ఆధీనంలో తీసుకుని జరిగితే ఇప్పటికే మనం చూసాము స్మృతి వనం దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి. మరి కాసేపులోనే అంతిమయాత్ర ఘనంగా అంటే రామోజీ నివాసం నుంచి ఆ ఉద్యోగ ఈటీవీ ఈనాడు సంబంధించిన కార్యాలయం నుంచి ఉద్యోగులు ఘనంగా నివాళులు అర్పించిన తర్వాత ఆ నుంచి ఘనంగా అంతిమయాత్ర దాదాపు మూడున్నర కిలోమీటర్ల మేరకు ఈ అంతిమ యాత్ర కూడా కొనసాగే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి అధికారులందరూ కూడా అంటూ రాజకీయ నేతలు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కూడా ఈ అంతిమయాత్రలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, రామోజీరావు రెండు వేల పదహారులోనే అతనికి దేశంలోనే అత్యున్నత రెండవ పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నటువంటి మహనీయుడు, అంత గొప్ప వ్యక్తి ఇక లేరు అనే వార్త కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అతను అన్ని రంగాల్లో, అటు మీడియా రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, మరోవైపు తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే ఒక పెద్ద ఇండస్ట్రీని అంటే ఫిలిం ఇండస్ట్రీని స్థాపించి అనేక మంది కార్మికులకు ఉపాధి కల్పించినటువంటి మహనీయుడు రామోజీరావు ఇక లేడు అనే వార్త ఎవరు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కనపడుతుంది.
సునీల్
నిన్న చాలా పెద్ద ఎత్తున తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలు కూడా ఆయనకు ఘనంగా నివాళులర్పించిన పరిస్థితి మాత్రం చూడొచ్చు. కృప.
సునీల్ తెలుగు రాష్ట్రాల నుండి ఎవరెవరు ప్రముఖులు ఈ రోజు హాజరు కాబోతున్నారు అంత్యక్రియలకి? ఇప్పటికే ఎవరెవరు చేరుకున్నారు?
ఎస్ ఎస్ మనం నిన్న చూసాం. నిన్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, తెలంగాణ రాష్ట్ర మంత్రులు డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, మంత్రులు పొంగులేటి కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, చాలా మంది ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నిన్న వచ్చి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ రోజు కూడా అంతిమయాత్రలో కూడా చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు మంత్రులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మాజీ మంత్రులు కావచ్చు, ప్రస్తుతం ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా మంది కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతము ఈ రోజు వరకైతే సినీ సెలబ్రిటీలు మాత్రం చాలా మంది ఇంకా అంటే ఆయన నివాసంలో ప్రస్తుతం భౌతిక గాయం ఉంది కాబట్టి ఆయన నివాసానికి కూడా చాలా మంది సెలబ్రిటీలు, అదేవిధంగా మంత్రులు, అదేవిధంగా రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు కూడా వచ్చి ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే మరి కాసేపట్లోనే ఆ రామోజీరావు నివాసం నుంచి ఆయన భౌతిక గాయాన్ని అటు ఈనాడు, ఈటీవీ గ్రూప్ సంస్థల సంబంధించిన ఎంప్లాయీస్ దగ్గర నివాళులు అర్పించిన తర్వాత ఘనంగా అంతిమయాత్ర ఇక్కడి వరకు దాదాపు మూడున్నర కిలోమీటర్లు అంతిమయాత్ర కొనసాగే అవకాశం ఉంది. మనం చూస్తున్నటువంటి ఈ స్మృతి వనం దగ్గరనే దాదాపు అతను ముందస్తుగానే అంటే బ్రతికి ఉండగానే తాను సంవత్సరం క్రితమే ఇది నిర్మించుకున్నాడు. ఒకవేళ తాను చనిపోతే తన స్మారక చిహ్నం ఇక్కడే ఉండాలి, దీన్ని స్మృతివనంగా దాదాపు మూడు రెండున్నర ఎకరాలు పైబడి ఉంటుంది కాబట్టి దీన్ని ఆయన ప్లేస్ గా గుర్తించాలి అంటూ కూడా ఆయన ముందస్తుగానే తనంతట తానే స్వయంగా నిర్మించుకున్నటువంటి ఈ స్మృతివనం ఇది. ఈ ప్లేస్ లోనే తన అంత్యక్రియలు జరుపుతారు. అతని స్మారక చిహ్నం కూడా ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటుంది. ఇది ఎంసిటీ ప్లేస్ ఇదంతా కూడా దీన్ని స్మృతివనంగా పేరు ధృవీకరించారు కాబట్టి మరి చూడాలి. మరి కాసేపులోనే మనం చూడొచ్చు, దాదాపు రామోజీ నివాసం నుంచి కూడా రామోజీ భౌతికాయాన్ని ఘనంగా తన ఉద్యోగులు, తన బంధువులు, కుటుంబ సభ్యులు, వారి సహచరులు, అదేవిధంగా తన అభిమానులు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖుల మధ్య అంతిమయాత్ర కూడా ఘనంగా ఇక్కడికి ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
ఓకే రైట్
అందుకు సంబంధించి పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కృప.
రైట్ సునీల్.